జై శ్రీమన్నారాయణ. ఈరోజు నర్మదా పుష్కరాలు ఆరో రోజు వైభవంగా ఓంకారేశ్వర సన్నిధిలోని నర్మదా నదిలో పుష్కర స్థానాలు పూర్తి చేయడం జరిగింది. వైభవంగా ఇక్కడ నర్మదా పుష్కరాలు జరుగుతున్నాయి. ఇక్కడ మధ్యప్రదేశ్ వాళ్ళు కూడా మంచిగా ఏర్పాట్లు మంచిగా చేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ. మేము ఖమ్మం నుంచి వచ్చాము. ఇక్కడ ఆర్బీ టూర్స్ నుంచి వచ్చాము. నర్మదా పుష్కరాల సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లు మంచిగా చేశారు. ఓంకారేశ్వర సన్నిధిలో ఆ యొక్క నర్మదా నదిలో ఇప్పుడే పుష్కర స్థానం పూర్తి అయినది. వైభవంగా పుష్కర స్థానాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇంకా 5 రోజులు అవకాశం ఉంది కాబట్టి ఈ నర్మదా పుష్కరాలు అన్ని పుష్కరాల్లో అత్యంత వైభవమైనటువంటి పుష్కరాలు కాబట్టి యావన్ మంది భారతీయులందరూ ఈ నర్మదా పుష్కరాల్లో పుణ్య స్నానాలు చేసి పుణ్యలోకాలు ప్రాప్తించవలసిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఓం నమ శివాయ, లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ.